Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండవ డివిజన్ నరుకూరు నారాయణపేట రోడ్డులో కరెంట్ తీగలు తెగడంతో రెండు గేదెలు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. పాడి గేదెలు జీవనాధారంగా జీవిస్తున్న సాదేపల్లి వెంకటరమణమ్మ గేదెల మృతితో కన్నీరు పర్యంతమైనారు. విద్యుత్ తీగలు తెగడంతో నా కుటుంబ జీవనాధారమైన గేదెలు మృతి చెందడం జరిగిందని ప్రభుత్వం చేయూతను అందించాలని ఆమె డిమాండ్ చేశారు.
వైర్ తెగి పడిపోయిందండి. పోతా ఉండిందండి బర్రెలు.
దూడలు ఉన్నాయా? ఎన్ని నెలల దూడలు?
నాలుగు నెలలు దూడలు.
పాలు ఇస్తాయా? ఎన్ని లీటర్లు ఇస్తాయా?
పూటకి ఇస్తాయి సార్. నాలుగు లీటర్లు ఇస్తాయి కోటి.
అయ్యా, నీకు జీవనాధారమా?
అయ్యే సార్ మాకు ఇంకేం ఆధారం. మేము వాటితో బతుకుతాం. ఏ కూలికి కూడా పోము. ఒకటి ముగ్గురు వాడి చాకిరీ చేసుకొని బతుకుతున్నాం.
ఎంత పెట్టి కొనుక్కున్నావమ్మా అప్పట్లో?
ఇప్పుడు తొలేది పడ్డలు సార్, ఎనభై వేలు పెట్టి కొన్నాం ఒక్కోటి.
ఇప్పుడు ఎంత ఉంటాయి రేటు?
ఇప్పుడు ఏమొస్తే నాకు తెలియదు, అడుగు.
ఏ ఊరు మీదే?
అర్జున్ వాడు సార్, నలుపూరు అర్జున్ వాడ. వెంకటరమణ సార్.
ఇంటి పేరు?
అదే పల్లె.
సాదేపల్లి.
ఓకేనా?
ఈరోజు నరుకూరు దళితవాడకు చెందిన సాదేపల్లి చెన్నయ్య అనే ఒక రైతు సుమారుగా ఏడెనిమిది బర్రెలను వాటిని మేపుకుంటూ జీవనాధారం గడుపుతూ ఉన్నాడు. ఈరోజు ఆ బర్రెల్ని మేత కోసం అని చెప్పి నారాయణపేట రోడ్లో అక్కడ ప్లాట్ల దగ్గరికి తీసుకొస్తూ ఉండగా మన కరెంట్ డిపార్ట్మెంటు వారి లైను, మెయిన్ లైను తెగిపోవటం, ఆ బర్రెల మీద పడిపోవటం, వెంటనే స్పాట్లో ఆ రెండు బర్రెలు కూడా చనిపోయినాయి. వాటి వెనక ఇంకా ఏడెనిమిది బర్రెలు కూడా ఉన్నాయి. ఆ దేవుడు కరుణ వల్ల ఆ బర్రెలకి దూరంగా ఉండటం ఏం జరగలేదు. ఈ బర్రెలు ఒక్కో బర్రె సుమారుగా ఒకటిన్నర లక్ష ఒక్కో వాల్యూ చేస్తుంది. చాలా మంచి బర్రెలు. వాళ్ళకి ఆ బర్రెలతోనే వాళ్ళ కుటుంబ జీవనాధారం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కరెంట్ డిపార్ట్మెంట్ వారు కానీ లేదా ప్రభుత్వం వారు కానీ ఆ యొక్క పేద రైతుకి ఆ బర్రెలకి సంబంధించిన ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నట్టుగా ఉంటుంది. నేను కూడా ఒక ఎంపీటీసీగా నా ప్రయత్నం కూడా నేను చేస్తాను. తప్పకుండా ప్రభుత్వం వారు, కరెంట్ డిపార్ట్మెంట్ వారు ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.